గోవిందాద్రి గుట్టపై అర్చకుల వర్గం పోరు. అర్చకులపై స్థానిక కార్పొరేటర్ అనుచరులు దాడిని ఖండించిన అర్చక బృందం. ఆలయ తలా తాళాలు పగలగొట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రధాన అర్చకులు వరయోగుల శ్రీనివాస్ స్వామి తెలిపారు. వరయోగుల శ్రీనివాస స్వామి మాట్లాడుతూ వరంగల్ జిల్లా ప్రాచీన ప్రసిద్ధిగాంచిన శ్రీ గోవిందరాజు స్వామి ఆలయ అర్చకులు వర్గపోరు, అర్చకుల వివాదములు రాజకీయాలతో ముడిపడింది. నా మీద చేస్తున్న అసభ్య ఆరోపణలు మోపితే బాగుండదని హెచ్చరించారు. పవిత్రతకు భంగం వాటిల్లే విధంగా స్థానిక కార్పొరేటర్ చింతాకుల అనిల్ కుమార్ మరియు వాళ్ళ అన్నగారైన సునీల్ కుమార్ గోవిందరాజుల గుట్టను ఓ సెటిల్ అడ్డగా మార్చి ఎదురు చెప్పిన అర్చకులపై దుర్భాషలాడుతూ భౌతిక దాడులు చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మురళీకృష్ణ స్వామి, అరుణ్ స్వామి, లక్ష్మణ్ స్వామి, ప్రసాద్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
చింతాకుల అనిల్ కుమార్, చింతాకుల సునీల్ ప్రోద్బలంతో అర్చకులు ఉన్నటువంటి మా అర్చకులు ఉన్నటువంటి ఐక్యతను దెబ్బతీస్తూ కొంతమంది అర్చకులను వాళ్ళ కొమ్ము కాస్తూ వాళ్ళతో నిన్న గట్టుపైన తాళములను పలగొట్టడం జరిగింది.
పోలీస్ ఎంక్వైరీ అవుతూ ఉంటే
మేము వెంటనే నూట ఎనిమిది అంబులెన్స్ నూట వన్ డబల్ జీరోకు ఫోన్ కొట్టి, అయ్యా మా గుట్టపైన మరి అర్చకులతో ఇట్లా తాళాలు పలగొట్టి అక్కడ కొన్ని వస్తువులను కూడా మరి తస్కరించిన దొంగతనం జరుగుతున్నది, తమరు దయచేసి వెంటనే రావాలనగానే వాళ్ళు వెంటనే మరి వంద వన్ డబల్ జీరో కొట్టగానే వాళ్ళు కానిస్టేబుల్ రావడం జరిగింది. మేము వారిని తీసుకొని గుట్టపైకి వెళ్ళి అయ్యా ఇక చూడండి అనగానే అప్పటికే అక్కడ విధులు నిర్వ నిర్వ ఆ తాళాలు పలగొట్టి ఆ గుళ్ళో ఉన్నటువంటి అర్చకుడు జగన్నాథం రాముస్వామి మద్యం సేవించి ఉండడం, ముఖ్యంగా ఆ కానిస్టేబుల్ సుత అయ్యా మీరు అర్చకులై ఉండి మీరు మద్యం సేవించి లోపల పూజ చేస్తారు తప్పు కదా అని అంటున్న క్రమంలో మరి ఇంతలా స్థానిక కార్పొరేటర్ చింతాకుల అనిల్ కుమార్ మరి వారి సహచరుడు మరి అయినటువంటి
కింద కింద ఆలయం మీదట
చెమ్మాల
చెమ్మాల సాగర్ అనే వ్యక్తి విచ్చేసి గుట్టపైకి వచ్చి మీతోటి చింతాకుల అనిల్ కుమార్ కార్పొరేటర్ మాట్లాడతారంట నా కానిస్టేబుల్కు ఫైర్ కోసం మరి ఇవ్వడం జరిగింది.
అదే క్రమంలో
అదే
అదే క్రమం
కింద
క్రమంలో
కింద కింద
గుడికి
మా పైన కూడా ఈ అనుచరుడు ఎవరు స్థానిక కార్పొరేటర్ చింతాకుల అనిల్ కుమార్ అనుచరుడు అయినటువంటి చెమ్మాల సాగర్ గారు మాపై మా పైన కూడా గుట్టపైన దుష్భాషలు ఆడుతూ మీరెవరు, మీకు అసలు సంబంధమే లేదంటూ వ్యక్తిగతంగా మా అమ్మను కూడా ఆయన దూషించడం జరిగింది. మేము ఈ కానిస్టేబుల్ను తీసుకొని కిందికి ఉత్సవమూర్తుల ఆలయంకు రాగానే ఉత్సవమూర్తుల ఆలయంలో వేసిన తాళాలను కూడా మరి అవి సుధా పలగొట్టడం జరిగింది.
తీరదు.
అవి పలగొట్టిన వ్యక్తి కొన్ని కొన్ని ఆభరణాలు అక్కడి నుంచి తస్కరించే క్రమంలో మరి మేము కానిస్టేబుల్ చూసి ఆ వ్యక్తులు ఆ తాళం పలగొట్టిన వ్యక్తులు పారిపోవడం జరిగింది.
మళ్ళీ దేవుని దేవుని ఆభరణాలు డబ్బాను
అందులో ముఖ్యంగా ఆ తాళాలు పలగొట్టిన వ్యక్తులు ఎవరైనా స్థానికంగా ఎంక్వైరీ చేస్తే జగన్నాథం ప్రదీప్ అతన్నే దిద్ది అంటారు. ఈ జగన్నాథం ప్రదీప్ అనే వ్యక్తి అక్కడ కింద ఉన్న ఉత్సవమూర్తి ఆలయ తాళాలను కూడా పలగొట్టడం జరిగింది. దాన్ని ఆ తాళం పలగొట్టడమే కాకుండా ఆ ఆభరణాలను కూడా ఎత్తుకపోయే క్రమంలో మమ్మల్ని చూసి ఆయనే ఆ ఆభరణాలు ముట్టుకోకుండా పారిపోవడం జరిగింది. అక్కడికి కూడా మా తోటి కానిస్టేబుల్ మేము తీసుకుపోయి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది, ఎంక్వైరీ చేయించడం జరిగింది. పిదప మేము పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
రైట్, చెప్పండి.
అయ్యా, నా పేరు వరియోల శ్రీనివాస స్వామి. నేను గోవిందరాజులగుట్ట ప్రధానార్చకుని. గత ముప్పై సంవత్సరాల నుండి శ్రీ గోవిందరాజస్వామి వారి సేవలో తరిస్తున్నటువంటి నేను మరి గత ఒక ఐదారు మాసాల నుండి నా ఆరోగ్యం సరిగా లేనందున నేను లీవ్లో ఉన్నాను. నిన్ననే నేను మళ్ళా నా వృత్తిలో జాయిన్ అవుతూ ఏసీ అసిస్టెంట్ కమిషనర్ రామాల సునీత గారికి, ఈఓ గారికి కూడా తెలియడం జరిగింది. అయితే ఇక్కడ గోవిందాల గుట్టకాడ గతంలో చింతాకుల సునీల్, చింతాకుల అనిల్ గత కొన్ని సంవత్సరాల నుండి నుండి ఇక్కడ మరి వారు పెత్తనం చెలాయిస్తూ మా గోవిందాల గుట్టను ఒక సెటిల్మెంట్ అడ్డాగా మార్చి మా గుట్ట చుట్టూ పదిహేను బై టూ సర్వే నెంబర్లో ఐదు ఎకరాల ఇరవై ఐదు గుంటల భూమిలో కూడా దేవస్థానం భూమి ఉన్నది. ఈ మధ్యనే దాన్ని రెవెన్యూ, ఆర్డీఓ, దేవాదాయ శాఖ అధికారులు సర్వే చేయడం జరిగింది. మరి ఆ సర్వే చేసే సందర్భంలో దృష్టిలో పెట్టుకొని కూడా మరి మీ ఇండ్లు పోతాయి, మీ జాగలు పోతాయని కూడా వారి దగ్గర నుండి పెద్ద ఎత్తున వసూళ్లకు పాల్పడుతున్నటువంటి చింతాకుల సునీల్, అనిల్ మరి ఇదేమిటని ప్రశ్నించినందుకు గత రెండు మాసాల కిందనే నా తోటి అర్చకుడైనటువంటి వర్యోల మురళీకృష్ణను, వర్యోల ప్రసాద్ పై దాడి చేయడం జరిగింది. దాన్ని కూడా మేము పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ మేము ఇవ్వడం జరిగింది కంప్లైంట్. అది కాకుండా గతంలో కూడా నాపై కొంతమంది నా తోటి అర్చకులను పెట్టుకొని నాపై చెడు ప్రచారం చేస్తూ నాపై చెడు ప్రచారం చేస్తూ కూడా వారు గతంలో చేయడం వల్ల దాన్ని కూడా మేము పోలీస్ స్టేషన్లో వేయడం జరిగింది.